SC ఉపకులాల వారీగా ప్రభుత్వ శాఖలు సమగ్రమైన వివరాలు ఇవ్వాలని ఏకసభ్య కమిషనర్ సభ్యులు రాజీవ్ రంజిత్ మిశ్రా. షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణకు సంబంధించిన అంశంపై వ్యక్తులు, సంస్థల నుండి వినతి పత్రాలను స్వీకరించిన ఏకసభ్య కమిషన్. షెడ్యూల్ కులాల్లోని ఉపకులాల వారీగా ఆయా శాఖల వారీగా సమగ్రమైన వివరాలను ఇవ్వాలని ఏకసభ్య కమిషన్ సభ్యుడు రాజీవ్ రంజన్ మిశ్రా అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టరేట్లోని సునైనా ఆడిటోరియంలో షెడ్యూల్ కులాల్లోని ఉప వర్గీకరణ అంశానికి సంబంధించి ఏకసభ్య కమిషన్ సభ్యుడు రాజీవ్ రంజన్ మిశ్రా తొలుత జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఈ అంశంపై వ్యక్తులు, వివిధ సంస్థల నుండి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఏకసభ్య కమిషన్ సభ్యుడు రాజీవ్ రంజన్ మిశ్రా మాట్లాడుతూ, ఆగస్టు 1, 2024న వెలువరించిన సుప్రీంకోర్టు ఉత్తర్వుల అనుసరించి ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై విచారణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసిందని, రాష్ట్రంలోని అన్ని పూర్వపు జిల్లాల హెడ్ క్వార్టర్స్ లో జిల్లా అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేయడంతో పాటు ఈ అంశంపై వ్యక్తులు, సంస్థల నుండి వినతి పత్రాలను స్వీకరిస్తున్నామని తెలిపారు. ఉపకులాల వారీగా ఆయా ప్రభుత్వ శాఖల ద్వారా సమగ్రమైన వివరాలను సేకరించి వాటి ఆధారంగా ఏకసభ్య కమిషన్ సిఫార్సులను చేయడం జరుగుతుందని రాజీవ్ రంజన్ మిశ్రా తెలిపారు. ఉపకులాల వారీగా కీలకమైన ఉపాధి, విద్యకు సంబంధించి ప్రాతినిధ్యంతో పాటు సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా అంశాలకు సంబంధించి వివరాలను అన్ని ప్రభుత్వ శాఖలు సమగ్రంగా ఇవ్వాలని ఆయన అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ, ఎస్సీ ఉపకులాల వారీగా పూర్తి స్థాయిలో సమగ్రంగా వివరాలను పంపాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. 2011 జనాభా గణన ఆధారంగా ఎస్సీ కులాలకు సంబంధించిన గణాంకాలను కలెక్టర్ ఏకసభ్య కమిషన్ కు వివరించారు.
రెడీగా అవైలబుల్ ఉండదు. డేటా మనం కొంచెం ప్రాసెస్ చేసి కలెక్ట్ చేసుకోవాలి. So I think saying that it is not available, yes, it will not be available because we were not authorized to collect this data after Supreme Court struck down the act. But now Supreme Court has permitted, so that's why we are in a position to collect the data. So I think we have to do a little bit of extra work, otherwise the commission will not be able to decide on the objective way unless we have the enough data. So that's why this exercise. And another thing is now immediately after this, because we have already started the process and lot of data already వచ్చింది కాబట్టి ఎక్కువసేపు ఇంకా ఈ మీటింగ్ లో దాన్ని స్పెండ్ చేయను, because we have also invited scheduled caste association representatives. ఆ దాంట్లో కూడా చాలా lots of information comes there. So we will go into that and then discuss with.